హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో princess cut blouse front పార్ట్లో టైట్గా ప్రెస్ అయినట్టు లేకుండా ఫిట్టింగ్ నీట్గా రావాలి అంటే మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలి, చెస్ట్ తక్కువ ఉన్నప్పుడు ప్రిన్సెస్ కట్ అపెక్స్ పాయింట్ అలాగే ప్రిన్సెస్ కట్ వెడల్పుని ఏ విధంగా తీసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆది బ్లౌజ్ని బేస్ చేసుకొని ఈ ఆది బ్లౌజ్లో ఏదైనా డిఫెక్ట్స్ ఉంటే అవి కరెక్ట్ చేసుకుంటూ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో క్లియర్గా చెప్తాను. ఇక్కడ 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను, నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. frontopenblouse కాబట్టి మన మెథడ్లో ఫస్ట్ బ్యాక్ పార్ట్ని కట్ చేస్తాను. అందువల్ల లైనింగ్ని ష్రింక్ చేసినప్పుడు క్రింది వైపున హెచ్చు తగ్గులు వస్తాయి కదా, ఈ క్లాత్ని ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా ఇలా లైన్ని డ్రా చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. మన మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు చెస్ట్ లూజ్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసి చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి కరెక్ట్గా మెజర్ చేసుకోవాలి. షోల్డర్స్ ఏ మాత్రం బ్రాడ్గా ప్లేస్ చేశారు అంటే చెస్ట్ లూజ్ అనేది కొంచెం మారిపోతుంది. అందువల్ల షోల్డర్స్ని కరెక్ట్గా ప్లేస్ చేసి ఈ చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి ఇలా మెజర్ చేస్తే నాకు 18 ఇంచెస్ వచ్చింది. అంటే మనకి 36 సైజ్ బ్లౌజ్ అనమాట. నాలుగో భాగం 9 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ బ్లౌజ్ పొడవుని షోల్డర్ దగ్గర నుంచి క్రింది వైపున బ్యాక్ పార్ట్ డాట్స్ ఉంటాయి కదా, అక్కడ వరకు చెక్ చేసుకుంటే 13.5 ఇంచెస్ ఉంది. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేద్దాం. ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసేటప్పుడు షోల్డర్ దగ్గర నుంచి చంక క్రింది వైపున స్టిచ్ ఉంటుంది కదా, అక్కడ వరకు చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు కరెక్ట్గా 7.5 ఇంచెస్ ఉంది. మనం ఇప్పుడు ప్లెయిన్ బ్లౌజ్తో లైనింగ్ బ్లౌజ్ని కట్ చేస్తున్నాం కాబట్టి లైనింగ్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు కొంచెం ఒక్క పాయింట్ అనేది లూజ్గా మనం స్టిచ్ చేసేటప్పుడు కొంచెం లూజ్తో స్టిచ్ వేసుకోవాలి. ఎందుకంటే ప్లెయిన్ బ్లౌజ్ సాగుతుంది కానీ లైనింగ్ బ్లౌజ్ అనేది కొంచెం స్టిఫ్గా ఉంటుంది. అందువల్ల నడుం లూజ్ దగ్గర కూడా సపోజ్ ఇప్పుడు నడుం లూజ్ 32 ఇంచెస్ ఉందనుకోండి, 32 ఇంచెస్కి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవాలి. అలాగే హ్యాండ్ లూజ్ కూడా సపోజ్ 6 ఇంచెస్ ఉందనుకోండి, ఒక్క పాయింట్ ఎక్కువతో లూజింగ్ ఇవ్వాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ నడుం లూజ్ ఎంత ఉందో నాలుగో భాగం తీసుకోవాలి. నాకైతే 7.75 ఇంచెస్ ఉంది. నాలుగో భాగాన్ని ఇక్కడ మార్క్ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్ని కట్ చేయడం కోసం ఫోల్డింగ్ సైడ్ టేప్ని ప్లేస్ చేసి ఫస్ట్ బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. బ్లౌజ్ పొడవు 13.5 ఇంచెస్, ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రెయిట్గా ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 13.5 ఇంచెస్కి 1 ఇంచ్ అనేది ఖర్చు ఇచ్చాను అనమాట. 14.5 ఇంచెస్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి 9 ఇంచెస్ కదా, కరెక్ట్గా 9 ఇంచెస్కి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ నడుము లూజ్ 7.25 ఇంచెస్, ఖర్చు కోసం ఇక్కడ 1.25 ఇంచెస్కి మార్క్ చేసుకుని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇక్కడ మనం ప్లెయిన్ బ్లౌజ్తో బ్లౌజ్ని కట్ చేస్తున్నాం కదా, లైనింగ్ బ్లౌజ్కి కొంచెం లూజింగ్ కోసం ఎక్స్ట్రా ఇవ్వాలా అనుకుంటారేమో, ఏం అవసరం లేదు. మనం ఇక్కడ ఖర్చు కోసం 2 ఇంచెస్ ఇస్తున్నాం కదా, ఈ 2 ఇంచెస్లోనే మనం స్టిచ్ చేసేటప్పుడు ఒక్క పాయింట్ లూజ్తో స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని ఫుల్ షోల్డర్ని మార్క్ చేస్తాను. ఇక్కడ చెస్ట్ లూజ్ 9 ఇంచెస్ కదా, అందువల్ల ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం లోపలి వైపుకి ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. నెక్స్ట్ షోల్డర్ స్ట్రిప్ 2.5 ఇంచెస్ ఉంది, 2.5 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్ వచ్చేసి 2 ఇంచెస్కి మార్క్ చేశాను అనమాట. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం బ్లౌజ్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని బ్యాక్ నెక్ డీప్ని ఇలా మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ పావు ఇంచుని మార్క్ చేయడం వలన మనకి నెక్ రెడీ అయ్యాక నెక్ డీప్ ఎంత అయితే ఉందో కరెక్ట్గా అంతవరకు రెడీ అవుతుంది. ఇక్కడ నెక్ వెడల్పు 2 ఇంచెస్ కదా, క్రింది వైపున కూడా 2 ఇంచెస్కి మార్క్ చేశాను. క్రింది వైపున మరీ పట్టినట్టు లేకుండా బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫ్రీగా ఉండడం కోసం ఇలా ఒక పావు ఇంచుకి కొంచెం బ్రాడ్ ఇవ్వాలన్నమాట బ్యాక్ నెక్ అనేది. అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ క్రింది వైపున పట్టినట్టు లేకుండా నీట్గా రావడం కోసం అన్నమాట. ఆల్రెడీ నెక్ డీప్ బాగా పైకి ఉంది కాబట్టి కొంచెం బ్రాడ్ అనేది తప్పకుండా ఇవ్వాలి. ఇక్కడ ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ ఆర్మ్ హోల్ చాలా తక్కువ ఉంది కాబట్టి చంక డౌన్ని కూడా 5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. చూద్దాం మనకి మ్యాచ్ అయితే ఓకే. ఈ ఆర్మ్ హోల్ లూజ్ మనకి 7.5 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. కరెక్ట్గా 7.5 ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే. మ్యాచ్ కాలేదు అంటే ఈ చంక డౌన్ని మనం పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని వదిలేసి ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి ఇలా లైన్స్ని డ్రా చేసుకొని కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా మనం ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి టేప్తో ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా మనకి 7.5 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. చూసారా ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో. ఇలా మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు, మేము ఎంత బాగా కట్ చేసినా ఎంత బాగా స్టిచ్ చేసినా చంక దగ్గర వ్రింకిల్స్ వస్తున్నాయి, హ్యాండ్ పైకి లేచినట్టుగా వస్తుంది అని చెప్తున్నారు. మీరు ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా బ్లౌజ్ని కట్ చేయాలి. హ్యాండ్కి కరువుని, లోతుని, హ్యాండ్ డౌన్ని కరెక్ట్గా మార్క్ చేసుకున్నారు అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ నడుం దగ్గర బ్లౌజ్ అనేది క్రిందికి దిగినట్టుగా లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉండడం కోసం కరెక్ట్గా డాట్ని మార్క్ చేసుకొని రెండు వైపులా పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో మార్క్ చేసుకుని ఇలా క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్కి కట్ చేశారు అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాము.
టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకుందాం. ఈ విధంగా మీరు బ్లౌజ్ని కట్ చేయడం నేర్చుకున్నారు అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఆది బ్లౌజ్ ఉంది కదా అని ఆ బ్లౌజ్ని బేస్ చేసి అస్సలు బ్లౌజ్ని కట్ చేయకూడదు. ఆది బ్లౌజ్ నుంచి టేప్తో ఈ విధంగా మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజ్ని కట్ చేసి చూడండి. ఒకవేళ ఆది బ్లౌజ్లో ఏదైనా డిఫెక్ట్స్ ఉన్నా, ఏదైనా లూజ్ ఉన్నా అవన్నీ మనం కట్ చేసే బ్లౌజ్లో కరెక్ట్ చేసుకుంటూ ఈ మెథడ్లో బ్లౌజ్ని కట్ చేయడం నేర్చుకోండి. ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేశాక రెండో వైపు హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయాలి. హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు ఓపెన్స్ అటువైపు ఉండాలి, ఫోల్డింగ్ మన వైపు ఉండేలా ప్లేస్ చేసుకొని నాలుగు వైపులా సమానంగా ఇలా ప్లేస్ చేశాను. ఎందుకంటే చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి హ్యాండ్స్కి జాయింట్ రాకుండా ఇలా నాలుగు వైపులా సమానంగా ఉండేలా ప్లేస్ చేసుకొని క్రింది వైపున హెచ్చు తగ్గులు ఏదైనా క్లాత్ ఉందేమో ఎల్ స్కేల్ హెల్ప్తో నాలుగు లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ఇలా లైన్ని డ్రా చేసి కట్ చేసుకోవాలి. చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి హ్యాండ్కి జాయింట్ రాదు అని నేను నాలుగు ఫోల్డింగ్ సమానంగా ప్లేస్ చేశాను. ఒకవేళ జాయింట్ వస్తుంది అనిపిస్తే మీరు ఒక సైడు మాత్రమే జాయింట్ వచ్చేలా క్లాత్ని కొంచెం ఎక్స్ట్రాగా మన వైపుకి ప్లేస్ చేసుకున్నారు అంటే మనం రెండు వైపులా మాత్రమే జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను హ్యాండ్స్కి జాయింట్ రాకుండా ఈ విధంగా ప్లేస్ చేసి నాలుగు లేయర్స్ క్లాత్ సమానంగా ఉండేలా ఇలా నీట్గా ట్రిమ్ చేశాను. ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి ఆది బ్లౌజ్ నుంచి. ఇలా ప్లేస్ చేసి ఇక్కడ మనం ప్లెయిన్ బ్లౌజ్తో మెజర్మెంట్స్ తీసుకుంటున్నాం కాబట్టి హ్యాండ్ లూజ్ దగ్గర ఒక పావు ఇంచ్ కానీ లేదా పావు ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువతో లూజింగ్ ఇవ్వాలన్నమాట. క్రింది వైపున నేను పైపింగ్ వేస్తున్నాను, అందువల్ల హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకున్నాను. హ్యాండ్ పొడవు వచ్చేసి 7.75 ఇంచెస్ ఉంది. ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్, టోటల్గా 9 ఇంచెస్ వరకు హ్యాండ్ పొడవుని మార్క్ చేసుకొని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకున్నాను. ఇలా హ్యాండ్ పొడవుని నీట్గా డ్రా చేసుకోవాలి. హ్యాండ్ డౌన్ వచ్చేసి 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 4.75 ఇంచెస్ ఉంది. నేను 5 ఇంచెస్ లూజ్ అయితే ఇస్తున్నాను. ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా. హ్యాండ్ డౌన్ వచ్చేసి 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా నీట్గా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ షోల్డర్ దగ్గర 2 ఇంచెస్కి మార్క్ చేశాను. Arm hole fitting point back పార్ట్లో మనకి 7.5 ఇంచెస్ కదా, ఇక్కడ 7.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఇక్కడ 2 ఇంచెస్కి ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు చూసారా, కర్వ్ షేప్ అనేది ఇలా నీట్గా రావాలి. మనం ఎంత నీట్గా హ్యాండ్కి కర్వ్ని తిప్పుతామో ఫిట్టింగ్ అంత నీట్గా ఉంటుంది. డైరెక్ట్గా మీకు హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోండి. ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్.
ఆల్రెడీ మీరు అడుగుతూ ఉన్నారు కదా, హ్యాండ్కి మేము ఎంత బాగా ట్రై చేసినా ఎత్తినట్టుగా వస్తుంది, పట్టినట్టుగా వస్తుంది, లూజ్ వస్తుంది అని అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్. హ్యాండ్కి డౌన్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే హ్యాండ్కి మనం డౌన్ని మార్క్ చేయడం కూడా చెస్ట్ లూజ్ని బట్టి డౌన్ని ఏ విధంగా మార్క్ చేసుకోవాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ నీట్గా ఫుల్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా హ్యాండ్కి డౌన్ని మార్క్ చేయడం, అలాగే హ్యాండ్కి కరువు షేప్ని, లోతుని మార్క్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఎంత నీట్గా మనం హ్యాండ్స్ని కట్ చేస్తామో ఫిట్టింగ్ అంత నీట్గా ఉంటుంది. మనం ఇక్కడ ఫిట్టింగ్ పాయింట్ ఇచ్చాం కదా, ఈ ఫిట్టింగ్ పాయింట్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇలా హ్యాండ్స్ని కట్ చేశాక లోతుని మార్క్ చేసేటప్పుడు ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ నుంచి పై వైపుకి 1 ఇంచుకి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి టేప్ని ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ ఇంకొక మార్కింగ్ అయితే వేసుకోవాలి. కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకొని ఇలా నీట్గా లోతుని డ్రా చేసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్ లోతు సరిపోతుంది. కొందరికి మీడియం సైజ్ బ్లౌజ్ అయినా కూడా చెస్ట్ హెవీగా ఉండడం, హ్యాండ్ దగ్గర కొందరికి ముడతలు ఎక్కువ వస్తుంటాయి అన్నమాట. అలాంటి వాళ్ళకి 3/4 ఇంచ్ నుంచి 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి మీడియం సైజ్ వాళ్ళకి. ఇక్కడ నేను కట్ చేస్తున్నది చిన్న సైజ్ బ్లౌజ్, అలాగే సన్నగా ఉంటారనమాట. ఇలాంటి వాళ్ళకి హాఫ్ ఇంచ్ లోతు అయితే సరిపోతుంది. మధ్యలో హాఫ్ ఇంచ్ లోతుని కట్ చేయాలి, పైన క్రింద ఇలా రావాలన్నమాట సన్నగా. ఓకేనా? ఈ విధంగా లోతుని మార్క్ చేసుకోవాలి. హ్యాండ్కి లోతు తీసాక ఇలా నీట్గా రావాలన్నమాట షేప్ అనేది. ఇంత నీట్గా మనం హ్యాండ్ని కట్ చేస్తే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. ఇలా ట్రై చేయండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. నెక్స్ట్ ఒక సైడ్ ఏమో బ్యాక్ పార్ట్ని, ఒక సైడ్ హ్యాండ్స్ని కట్ చేసాం కదా. నెక్స్ట్ ఇక్కడ princess cut blouse అనమాట, కాబట్టి స్ట్రైట్ కట్తో కట్ చేస్తాము. ఇలా బ్యాక్ పార్ట్ని క్రింది వైపున 1 ఇంచి ఎక్స్ట్రా ప్లేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా స్ట్రైట్గా ప్లేస్ చేసుకొని స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే లోతు ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి. ఇలా హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేశాక నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకుంటాం కదా. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 6 ఇంచెస్కి కావాలన్నారు. కరెక్ట్గా 6 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. నెక్ రెడీ అయ్యాక మనం మెడ పీస్ని స్టిచ్ చేస్తాం కదా, కరెక్ట్గా 6 ఇంచెస్కి నెక్ అయితే రెడీ అవుతుంది. ఇక్కడ ఫ్రంట్ నెక్ బ్రాడ్ కావాలి అంటేనే బ్రాడ్ ఇవ్వాలి, బ్రాడ్ వద్దు అంటే ఈ నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా నెక్ని అయితే డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇలా నీట్గా రావాలన్నమాట నెక్ షేప్ అనేది. మీకు ఇక్కడ రౌండ్ షేప్ కావాలంటే రౌండ్ తీసుకోండి, లేదు స్టార్ నెక్ మీ ఇష్టం అనమాట, ఎలా అయినా డ్రా చేసుకోవచ్చు.
చూసారా? నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అపెక్స్ పాయింట్ ఎంత ఉందో అనేది చెక్ చేసుకోవాలి. బాడీ మీదైనా మెజర్మెంట్ తీసుకోండి. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు అపెక్స్ పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకి చెస్ట్ ఎక్కడైతే ఎత్తుగా ఉంటుందో షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా అక్కడ వరకు మెజర్మెంట్ తీసుకోవాలి. నాకైతే 10 ఇంచెస్ ఉంది. 10 ఇంచెస్ని పై వైపు నుంచి మార్క్ చేసుకొని, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నా వైపు నుంచి 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ స్టార్ లాగా మార్క్ చేశాను కదా, అది అపెక్స్ పాయింట్ అనమాట. క్రింది వైపున 3 ఇంచెస్కి నా వైపుకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ వచ్చింది కదా, అంటే 3.5 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఆ డిఫరెన్స్ని కూడా ఇక్కడ మార్క్ చేసుకొని, చెస్ట్ తక్కువ అనుకోండి, చిన్న పిల్లలకైతే 1.5 ఇంచెస్ వెడల్పు సరిపోతుంది. చెస్ట్ తక్కువ ఉంటే 2 ఇంచెస్ తీసుకోవాలి. బాగా హెవీ చెస్ట్ ఉందనుకోండి 3 లేదా 3.5 ఇంచెస్ వరకు తీసుకోవాలి. ఇక్కడ చెస్ట్ మీడియంగా ఉంది కాబట్టి 1.75 ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ వెడల్పు తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ వెడల్పు మీరు ఎక్కువ ఇచ్చారనుకోండి చెస్ట్ దగ్గర లూజ్ అయిపోతుంది చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి. సపోజ్ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి తక్కువ ఇచ్చారంటే టైట్గా ప్రెస్ అయినట్టుగా ఫ్లాట్గా అయిపోతుంది అనమాట. కాబట్టి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ క్రింది వైపు నుంచి 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని 2 ఇంచెస్ దగ్గర నుంచి అపెక్స్ పాయింట్ మధ్యలోకి ఇంకొక మార్కింగ్ వేసుకొని ప్రిన్సెస్ కట్ షేప్ నీట్గా వచ్చేలా డ్రా చేసుకోవాలి. చూసారా? ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈజీగా మీరు ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ ఒక 3/4 ఇంచు వరకు కట్ చేసేయాలి. ఇలా మీరు కట్ చేయలేదు అంటే చంక దగ్గర వ్రింకిల్స్ వస్తాయన్నమాట ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి. కాబట్టి ఖచ్చితంగా చిన్న సైజ్ బ్లౌజ్ అయితే హాఫ్ ఇంచ్ సరిపోతుంది. మీడియం సైజ్ బ్లౌజ్ అయితే 3/4 ఇంచు వరకు కట్ చేయాలన్నమాట. పెద్ద సైజ్ బ్లౌజెస్కి 3/4 ఇంచు నుంచి 1 ఇంచు వరకు కట్ చేసేయాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్కి సమానంగా ఫ్రంట్ పార్ట్ రావాలి అంటే క్రింది వైపున ఇలా క్రాస్గా, అంటే మనం బ్యాక్ పార్ట్ కంటే క్రింది వైపున 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఇక్కడ ఎక్స్ట్రా తీసుకున్నారనుకోండి ఫ్రంట్ పార్ట్ అనేది బ్యాక్ పార్ట్ కంటే ఎక్కువ వచ్చేస్తుంది. అందువల్ల ఇలా క్రాస్గా కట్ చేసేయాలి. చెస్ట్ తక్కువ కాబట్టి ఇలా క్రాస్గా మార్క్ చేసుకున్నా. అదే చెస్ట్ హెవీగా ఉందనుకోండి మనం ఈ ఫ్రంట్ సైడు అలాగే క్రింది వైపున అంటే సైడ్ జాయింట్ వైపు కూడా డాట్స్కి ఈ ఎక్స్ట్రా అనేది తీసుకోవచ్చు అనమాట. చెస్ట్ తక్కువ కాబట్టి నేనైతే పై వైపుకి మార్క్ చేశాను. నెక్స్ట్ నడుం లూజ్ ఎంత ఉందో ఈ మధ్యలో ప్రిన్సెస్ కట్ వెడల్పుని వదిలేసి నడుం లూజ్ వరకు మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు 2 ఇంచెస్కి ఇలా నీట్గా మార్క్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. princess cut blouse front పార్ట్లో టైట్గా ప్రెస్ అయినట్లు లేకుండా చెస్ట్ ఉన్న వాళ్ళకైనా లేని వాళ్ళకైనా కరెక్ట్గా ఇలా మార్క్ చేసి కట్ చేశారు అంటే చాలా నీట్గా కప్ షేప్ ఎంత నీట్గా హైట్ అనేది కరెక్ట్గా వస్తుందో, బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా ప్రెస్ అయినట్టుగా అదిమేసినట్టుగా లేకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుందన్నమాట. ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ రెండు క్లోజ్ కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకొని హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రాగా మన వైపుకి లైన్ని డ్రా చేసుకొని డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ తక్కువ కాబట్టి నేను ఈ ప్రిన్సెస్ కట్ ఈ 2 క్లోజ్కి ఈ ఫ్రంట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చుని ఇస్తాను కదా, ఇక్కడ నేను ఎక్కువ ఖర్చుని ఇవ్వట్లేదు, ఎందుకంటే సైడ్ జాయింట్ వైపు 2 ఇంచెస్ ఖర్చుని ఇచ్చాను కాబట్టి సరిపోతుంది. ఇక్కడ ప్రిన్సెస్ కట్ వెడల్పు కరెక్ట్గా ఇచ్చాను కాబట్టి.
అదే బస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా మనం పేపర్ మీద కానీ లేదా బ్యాక్ పార్ట్ మీద కానీ కట్ చేసి ఆ పేపర్ని బేస్ చేసుకొని ఈ ఫ్రంట్ సైడు ఈ రెండు క్లోజ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని కట్ చేయాలి. చెస్ట్ తక్కువ కాబట్టి ఈ విధంగా కట్ చేశాను. అలాగే ఈ మధ్యలో ప్రిన్సెస్ కట్ వెడల్పు దగ్గర ఆ క్లాత్ని, అలాగే చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా ఎక్స్ట్రాగా ఒక హాఫ్ ఇంచ్కి కట్ చేశాను కదా, ఈ పీసెస్ని నీట్గా తీసేయాలి. ఇలా తీసేయడం వలన ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. గమనిస్తున్నారా ఫ్రెండ్స్, క్రింది వైపున అలాగే సైడ్ జాయింట్ వైపు ఈ ఎక్స్ట్రా క్లోత్స్ని, అలాగే ఈ అపెక్స్ పాయింట్ దగ్గర నీట్గా టక్స్ని ఇచ్చారు అంటే ఈ టక్స్ అనేది ఈ రెండు ఫ్రంట్ పార్ట్ క్లోత్స్ని స్టిచ్ చేయడానికి చాలా ఈజీ అవుతుందన్నమాట. హెచ్చు తగ్గులు లేకుండా ఈ అపెక్స్ పాయింట్ దగ్గర ఈ టక్స్ మార్క్ చేశాను కదా, ఈ రెండు క్లోత్స్కి అపెక్స్ పాయింట్ అనేది కరెక్ట్గా టచ్ అయితేనే కప్ షేప్ అనేది నీట్గా కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ ఒక క్లాత్ ఎక్కువ ఒక క్లాత్ తక్కువ అనిపిస్తుంది, అలా ఏమీ ఉండదు. స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా మీరు ఫ్రంట్ పార్ట్ని కట్ చేశారు అంటే చాలా నీట్గా ప్రిన్సెస్ కట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా ఎంత కరెక్ట్గా ఉందో. ఇలా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసినప్పుడు ఫిట్టింగ్ నీట్గా వస్తుంది. ఇక్కడ నాకు రెండు బార్డర్స్ సమానంగా ఉన్నాయి చూసారా. ఇలా ఉన్నప్పుడు మనకి హ్యాండ్స్కి అస్సలు జాయింట్స్ రాకుండా క్లాత్ సరిపోయే విధంగా మనకి సఫిషియెంట్గా క్లాత్ ఉన్నప్పుడు ఒరిజినల్ క్లాత్ ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఫస్ట్ ఈ రెండు బార్డర్స్ దగ్గర హ్యాండ్స్ని ప్లేస్ చేసి కట్ చేయండి. నెక్స్ట్ పై వైపున ఫోల్డింగ్ సైడ్ బ్యాక్ పార్ట్ని, నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని ఓపెన్స్ సైడ్ ప్లేస్ చేసి రెండవ క్లాత్ ఉంది కదా, ఈ ప్రిన్సెస్ కట్ క్లాత్ని కూడా కరెక్ట్గా క్లాత్ సరిపోయేలా ఇలా సెట్ చేసుకొని తర్వాతే మనం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వలన మనకి క్లాత్ సఫిషియెంట్గా ఉండి చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నాకైతే ఎక్కడా జాయింట్స్ రాలేదు. హ్యాండ్స్కి రెండు బార్డర్స్ సమానంగా ఉన్నాయి కాబట్టి ఈ విధంగా ప్లేస్ చేసి కట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే హ్యాండ్స్కి రెండు సైడ్స్ కట్ చేశాను, బార్డర్ కూడా వేస్ట్ కాకుండా. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని ఓపెన్స్ సైడ్ ప్లేస్ చేసి ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తున్నాను. ఇక్కడ రెండో క్లాత్ ఉంది కదా, ప్రిన్సెస్ కట్ క్లాత్, ఆ క్లాత్ని కూడా ఇలా ప్లేస్ చేసి చుట్టూ హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేస్తున్నాను. చూసారా, ఎక్కడా జాయింట్స్ రాలేదు. క్లాత్ సరిపోతుందా లేదా అనేది ఫస్టే ఇలా క్లాత్ మీద లైనింగ్ క్లోత్స్ అన్నింటినీ పరిచి చెక్ చేసుకోవాలి. మీకు సరిపోతుంది అనిపిస్తేనే ఇలా కట్ చేయండి. మీకు క్లాత్ సరిపోలేదు, ఫ్రంట్ పార్ట్కి క్లాత్ ఇబ్బందిగా ఉంది అనిపిస్తే మీరు హ్యాండ్స్కి జాయింట్ వచ్చేలా ఒక సైడ్ బార్డర్తోనే కట్ చేయండి. అలాగే బార్డర్లో డిజైన్ అనేది ఒక సైడు ఒకవేళ డిజైన్ నిల్చొని ఉంది, స్టాండింగ్ పొజిషన్లో ఉంది, ఒక సైడు ఉల్టా ఉంది అంటే కట్ చేయొద్దు అనమాట. రెండు బార్డర్స్ కరెక్ట్గా ఉంటేనే ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ని కట్ చేశాను కదా. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా నేను పైపింగ్ క్లాత్ అయితే ఈ కలర్ తీసుకుంటున్నాను. సేమ్ మెజర్మెంట్స్తో నేను ఇంకొక బ్లౌజ్ని కూడా కట్ చేశాను.
ఇలా ఈ బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా పైపింగ్ క్లాత్ అయితే ఈ కలర్ తీసుకున్నాను. ఇది హాఫ్ పట్టు క్లాత్. ఇది వచ్చేసి మామూలుగా మనం గోల్డ్ కలర్ తీసుకుంటాను కదా, ఆ కలర్తో నావీ బ్లూ కలర్కి అయితే పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్కి నీట్ ఫినిషింగ్ వచ్చేలా పైపింగ్ని ఇన్విజిబుల్గా నార్మల్ పాదంతో బ్లౌజ్ని ఫినిషింగ్ పర్ఫెక్ట్గా వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.